Welcome back. ఒక రైతు 10,000 అప్పు తీసుకుని తిరిగి కట్టకపోతే ఏకంగా వాళ్ళ ఇంటి మీద పడి రాద్ధాంతమే చేసే బ్యాంకులు ఇన్ని వేల కోట్లు దోచేస్తున్న కార్పొరేట్లపై ఎందుకు ఏ చర్యలు తీసుకోవడం లేదు? అసలు ఇన్ని వేల కోట్ల రూపాయల నుంచి ఎలా బయటపడుతున్నారు? ఈ కార్పొరేట్ లోన్ల వెనుక ఉన్న మాయాజాలమేంటి? బ్యాంకర్లతో కుమ్మక్కై దేశాన్ని దోచేస్తున్న ఇలాంటి కార్పొరేట్ క్రిమినల్స్ భరతం పట్టే చట్టాలు మన దేశంలో లేవా? మరి ఏ ధైర్యంతో ఇలా లక్ష కోట్లు జనం సొమ్మును కార్పొరేట్లు మెక్కేస్తున్నారు? ఈ కార్పొరేట్ దోపిడీ మన దేశం మీద ఎలాంటి ప్రభావం చూపించ?
మనలో ఎవరు లోను తీసుకున్నా దాన్ని వాయిదాల్లో తిరిగి చెల్లించాలన్న ఉద్దేశంతోనే తీసుకుంటాం. కానీ వేల కోట్ల కార్పొరేట్ లోన్లు తీసుకునే బడాబాబులు మాత్రం తిరిగి కట్టక్కర్లేదన్న పక్కా ఉద్దేశంతోనే లోన్లు తీసుకుంటున్నారు. అధికార బలాన్ని, రాజకీయ పలుకుబడిని ఉపయోగించుకొని బ్యాంకర్లతో ఒప్పందాలు కుదుర్చుకొని లోను వచ్చాక వాటాలు పంచుకొని ఆపై సగానికి పైగా లోన్లు మింగేసి చివరికి చేతులెత్తేస్తున్నారు. నిజానికి కొన్ని లోన్లు తిరిగి రావని తెలిసినా సరే కాసులకు కక్కుర్తిపడి చాలా మంది బ్యాంకర్లు కార్పొరేటర్లకు లోన్లు మంజూరు చేస్తున్నారు. మరికొందరు కార్పొరేట్లు తీసుకున్న వందల కోట్లు ఎగ్గొట్టినా చివరికి బ్యాంకులే తమ కాళ్లబేరానికి వస్తాయన్న ధీమాతో అడ్డదారుల్లో అందిన కాడికి దోచుకుంటున్నాయి. కార్పొరేట్ లోన్ తీర్చకపోతే దాన్ని మాఫీ చేస్తారన్న నమ్మకంతోనే కార్పొరేట్లు అంతలేసి లోన్లు తీసుకుంటున్నాయి. వాళ్లకు అప్పు ఇవ్వడానికి ఎన్ని రూల్స్ ఉన్నాయో ఆ అప్పు తీర్చకుండా తప్పించుకోవడానికి కూడా అన్నే రూల్స్ ఉన్నాయని తెలుసు కాబట్టే ఇలా బ్యాంకులకు టోపీ పెడుతున్నారు. అందుకే బ్యాంకర్లు కూడా వారితో చేతులు కలుపుతున్నారు. బ్యాంకర్ల ప్రమేయం లేకుండా ఇన్ని లక్షల కోట్లు అప్పులు మొండిబకాయిలుగా మిగిలిపోయాయంటే నమ్మలేం. నిజానికి ఈ లోన్ల విషయంలో తీసుకున్న కార్పొరేట్ల కన్నా ఇచ్చిన బ్యాంకర్లదే పెద్ద తప్పు. ఈ లోన్లను ఎలా ఎగ్గొట్టాలో బ్యాంకర్లకు తెలుసు కాబట్టి వాళ్లే కార్పొరేట్లతో లాలూచీ పడుతున్నారు. దీనికి పొలిటీషియన్లు వంతపాడుతున్నారు. కొన్ని సందర్భాల్లో రాజకీయ నేతలే బినామీ పేర్లతో కార్పొరేట్లుగా మారి వేల కోట్ల లోన్లు తీసుకుంటున్నారు. మన దేశంలో అధికారంలో ఉన్న ప్రతిసారి చాలా మంది రాజకీయ నేతలు చేసే బాగోతం ఇదే.
ఇప్పుడు చిన్న వ్యక్తులు కానీ అప్పులు కానీ తీసుకున్నట్టయితే వెంటనే మనకి పేమెంట్ పైన చాలా ఒత్తిడి తీసుకొస్తారు. వాళ్ళు ఎగ్గొట్టడానికి అవకాశం ఉండదు. అదే పెద్ద ఎత్తున కానీ జరిగినప్పుడు ఎవరు కూడా పట్టించుకోరు. అవి కోర్టుల ద్వారా కానీ రకరకాలుగా, ఇప్పుడు విజయ్ మాల్యా కేసు కానీ తీసుకున్నట్టయితే వాళ్ళు ఏంటంటే ముందుగానే వాళ్ళకి చట్టంలో ఉన్నటువంటి లోపాలు వాళ్ళు బాగా స్టడీ చేసి పర్పస్ఫుల్గా అప్పులు చేసి దేశం విడిచిపెట్టి వెళ్ళిపోవటం, మన చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని పూర్తిగా దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని వాళ్ళ పర్సనల్ బెనిఫిట్కి వాడుకుంటున్నారు. కాబట్టి చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని కూడా తగ్గి.
ఒక సంస్థ 1000 కోట్ల లోన్ తీసుకుని ఏడాదికి 2 ఏళ్ల తర్వాత నష్టాలొచ్చేయని చేతులెత్తేస్తే అప్పుడు బ్యాంకులే సదరు సంస్థ తీసుకున్న కార్పొరేట్ లోన్కు సిడిఆర్ చేస్తాయి. అంతేకాదు, తీసుకున్న 1000 కోట్లకు అదనంగా అవసరమైతే మరో 500 కోట్లు అప్పుగా ఇస్తాయి. సదరు కార్పొరేట్లు, బ్యాంకర్లు ఈ 500 కోట్లు కూడా మింగేసి మరో ఏడాది తర్వాత మొత్తం వడ్డీతో కలిపి ఈ 2000 కోట్ల కార్పొరేట్ లోన్ను కట్టలేమని చేతులెత్తేస్తారు. ఈ 3 ఏళ్లలోగా బ్యాంకర్లు మారిపోతారు, ప్రభుత్వాలు కూడా మారిపోతాయి. కానీ బ్యాంకులకు ఆ 2000 కోట్లు మొండి బకాయిలుగా మిగిలిపోతాయి. కానీ అప్పుడు కూడా బ్యాంకర్లు వాటిని ఎన్సీఏల లిస్టులో చేర్చకుండా సదరు కార్పొరేట్ లోన్ను రైట్ ఆఫ్ చేస్తారు. అంటే వాటి నుంచి వడ్డీలు కూడా తీసుకోరన్నమాట. విజయ్ మాల్యా గతేడాది మార్చిలో లండన్ పారిపోతే 6 నెలల తరువాత ఆయన లోన్లను కొన్ని బ్యాంకులు రైట్ ఆఫ్ చేశాయి. ఇలా ఓ 2-3 ఏళ్ల కాలం గడిచాక చివరికి వన్ టైం సెటిల్మెంట్ అంటూ కాళ్లబేరానికి వెళ్తాయి. బ్యాంకుల నుంచి తీసుకున్నది 1500 కోట్లయితే వడ్డీ మరో 500 కోట్లు ఉంటే చివరికి ఏ 400 కోట్లు కట్టేసి లోన్ క్లియర్ చేసుకుంటారు. ఇందులో మిగిలిన 1100 కోట్లు కార్పొరేట్లు, బ్యాంకర్లు, రాజకీయ నాయకులు మింగేస్తారు. దాదాపుగా ఇప్పుడున్న డర్టీ డజన్తో పాటు 100 మంది కార్పొరేట్లతో పాటు ఏ కార్పొరేట్ లోన్ బాగోతం చూసినా కనిపించే అంతఃసూత్రం ఇదే. నిజానికి బ్యాంకులు పనిచేసేది జనం సొమ్ముతో, కానీ ప్రజలకు మాత్రం ఎలాంటి సేవ చేయటానికి బ్యాంకులకు మనసురాదు. ఒక రైతు 10,000 రూపాయల వ్యవసాయ రుణం తీసుకొని కరువు వచ్చి ఆ రుణం తీర్చకపోతే బ్యాంకర్లు ఆ రైతు ఇంటి మీద పడి నానా రాద్ధాంతం చేస్తాయి. ఆ బక్క రైతు ఆస్తుల్ని వేలం వేయిస్తాయి. కొన్నిసార్లు పోలీసుల్ని తెచ్చి ఆ రైతుపై దాడి చేసి మరీ కోర్టుకు ఈడుస్తాయి. ఇప్పుడు మన బ్యాంకులన్నీ ఆ 12 మంది కార్పొరేట్లకు వదిలేసిన 2.5 లక్షల కోట్లు రైతులకు అప్పుగా ఇచ్చి ఉంటే మన దేశంలో ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకునేవాడు కాదు. బ్యాంకులన్నీ వదిలేయడానికి రెడీగా ఉన్న ఆ 8 లక్షల కోట్ల మొండి బకాయిల్ని నిజంగా పరిశ్రమల స్థాపనకు వినియోగించి ఉంటే ఎప్పుడో మన దేశం అగ్రరాజ్యమైపోయేది. కానీ మన బ్యాంకులు జనం కోసం పనిచేయవు, రైతుల కోసం పనిచేయవు. రైతులకు వ్యవసాయ రుణం ఇచ్చిన ఒక్క ప్రైవేటు బ్యాంకైనా మన దేశంలో ఉందా? కానీ వేల కోట్లు అప్పనంగా కార్పొరేట్లకు అప్పగించేసిన బ్యాంకులు మాత్రం మన దేశంలో గల్లీకొకటున్నాయి.
పేపర్స్ ఉండి వాటిని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలో తెలియనటువంటి మధ్యతరగతి వ్యక్తుల్ని, రైతుల్ని, నిరుద్యోగులు వీళ్ళు బ్యాంకులకు వెళ్తే వాళ్ళని కస్టమర్ is our God అని బోర్డు అయితే పెడతారు, కానీ డాగ్ కంటే కూడా హీనంగా వాళ్ళని ట్రీట్ చేస్తారు. అదే ఒక మోసగాడు, ఆర్థిక నేరగాడు పెద్ద స్థాయిలో కోట్ల రూపాయల కోసం వెళితే వాడికి 10-10 నిమిషాలకి వాడికి కావలసినటువంటి కూల్ డ్రింక్స్ వస్తాయి, కాఫీ టీలు వస్తాయి, బ్రహ్మాండమైనటువంటి చైర్స్ ఆఫర్ చేస్తారు. అసలు వాడు బ్యాంకుకి ఎక్కువసార్లు రాకుండా అన్నీ ఇంటికి పంపించి ఏజెంట్స్ని వీళ్ళే దగ్గరుండి చేసి, ఇదంతా నువ్వు దోచుకెళ్ళవయా, నువ్వు దాచుకో, మా తిప్పలు మేము పడతాం, మా వాటా మాకు పడిస్తే చాలన్న రీతిలో బ్యాంకింగ్ వ్యవస్థను తూట్లు పడిచిన సంఘటనలు అనేక అనేకం ఉన్నాయి. ఈ భారతదేశంలో చూసుకున్నట్లయితే వందల వేల కోట్ల రూపాయలు ఏ రకంగా తినేశారనేది, అలాగే రైతులని ముక్కుపిండి వసూలు చేసిన సంఘటన, చట్టాలు ఆర్థిక నేరగాళ్లని శిక్షించేటువంటి చట్టాలు, కొత్త చట్టాలు తేవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక వ్యక్తిని హత్య చేస్తే ఈ ఎంత ప్రమాదమో అదే రకంగా ఆర్థిక వ్యవస్థని హత్య చేసేటువంటి పరిస్థితి ఇది. ఇది ఆర్థిక వ్యవస్థను హత్య చేయటంగా దీన్ని పరిగణించి వీళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు విధించినప్పుడు మాత్రమే ఆర్థిక నేరాలు అనేటువంటివి కంట్రోల్ అవుతాయి.
దోచేస్తున్నారు. ఇప్పుడు కానీ వాటిని తిరిగి రాబట్టుకోలేకపోతే భవిష్యత్తులో భారత ఆర్థిక వ్యవస్థ కుప్పకూలే ప్రమాదం లేకపోలేదు.